హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Nissan Sunny XL variant అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్లు రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉందండి. ఇక నేను చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Nissan Sunny XL variant అండి. 2018 నవంబర్ కారు, 2033 నవంబర్ దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక కండిషన్ విషయంలో 49,000కి తిరిగి 49,000 కిలోమీటర్లు తిరిగినటువంటి కారు గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఈ కారు ఇంజిన్ 5 లక్షల దాకా అయితే తిరిగి దాన్ని మంచి మెయింటెనెన్స్ మీరు చేసుకుంటే మాత్రం. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయండి. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద దాదాపుగా 20 నుంచి 23 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ, చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది సెడాన్ కార్ కాబట్టి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కారులో సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పర్పుల్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా కేవలం 10 రోజులు మాత్రమే ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే ఉందండి. దాని తర్వాత ఇక మీరే కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర 4,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Nissan Sunny XL variant, కేవలం 49,000 తిరిగినటువంటి కారు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కు 100% ఉన్నాయి. బంపరు, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. సెడాన్ కార్ అండి.
ఇంజన్ కూడా నెంబర్ 1 ఉంటుంది. ఈ కార్ ఇంజన్ 5 లక్షలు తిరుగుతుంది, 4-5 లక్షలు. చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ ఒక 70% టైర్స్ ఉన్నాయండి. అలాగే చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. 70% టైర్స్ ఉన్నాయి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది, చూడొచ్చు. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. కొత్త కారు ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది, 90 నుంచి 100%. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక టైర్స్ విషయంలో ఒక 60-70% వెనకాల టైర్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే షాకప్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఈ కారుకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, voice command controls ఉన్నాయి. రీడింగ్ 49,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా automatic climate control AC, chill AC అండి. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చండి. ఒక 70% టైర్స్ ఉన్నాయి. అలాగే సస్పెన్షన్, షాకప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం యాప్రాన్స్ ఉండే పేస్టింగ్ కానీ చూడొచ్చు. యాప్రాన్స్ ఉండే కంపెనీ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అలాగే అంబరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. ఇంజన్ ఈ car engine Toyota car engine ఒకటే ఇంజన్ అండి. ఇక దాదాపు బండి ఇంజన్లు అనమాట. 4-5 లక్షలు అయితే తిరుగుతాయి. కంపెనీ బానెట్ అండి. కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా బానెట్ అయితే ఉంది. 2018 Nissan Sunny XL variant 49,000 తిరిగింది. First owner car. అలాగే కీస్ 2 కీస్ అయితే ఉన్నాయి. కారు ధర 4,45,000 రూపాయలు ఢిల్లీలో. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.